మహేష్ బాబు గారి బర్త్డే చాలా గ్రాండ్గా చేయబోతున్నారంట రాజమౌళి గారు మూవీ షూటింగ్ లొకేషన్లో. ఎందుకంటే మనందరికీ తెలుసు, త్రిబుల్ ఆర్ అప్పుడు రాజమౌళి గారు రామ్ చరణ్ గారి బర్త్డే వచ్చింది. అప్పుడు ఎంత గ్రాండ్గా అది చేశారంటే చాలా అంటే చాలా గ్రాండ్గా చేశారు లొకేషన్లో. అలాగే ఇప్పుడు మహేష్ బాబు గారి మూవీ షూటింగ్ టైంలో దగ్గరలోనే మహేష్ బాబు గారి బర్త్డే ఉండటంతో ఈ షూటింగ్ లొకేషన్లోనే చాలా గ్రాండ్గా చేసే ప్లాన్లో అయితే ఉన్నారంట మహేష్ బాబు గారి బర్త్డే. అయితే రాజమౌళి గారి సంగతి మనందరికీ తెలిసిందే, ఏది చేసినా చాలా గ్రాండ్గా చేస్తారు, అలాగే యూనిక్గా చేస్తారు. ఈ టైంలోనే మనం త్రిబుల్ ఆర్ షూటింగ్ టైంలో అటు రామ్ చరణ్ గారి బర్త్డే వచ్చినప్పుడు అందరిని పిలిచి గాల్లో నుంచి నే హ్యాపీ బర్త్డే అని చెప్పి లోగోని కిందకు దించి కేక్ కట్ చేయించారు. అయితే ఆ టైంలో ఆ వీడియో చాలా వైరల్ అయింది. ఇప్పుడు అలాగే మహేష్ బాబు గారి బర్త్డే కూడా దగ్గరలో ఉండటంతో అలాగే ప్లాన్ చేస్తారా అని అనుకుంటున్నారు. అయితే వీళ్ళిద్దరు కాంబినేషన్లో ఈ మూవీ మొదటిది. ఎందుకంటే మహేష్ బాబు గారితో ఇప్పుడు దాకా రాజమౌళి గారు ఏ సినిమా చేయలేదు కాబట్టి ఈ సినిమా చాలా డిఫరెంట్గా ఉండబోతుంది, అలాగే అడ్వెంచర్గా ఉంటుంది అని కూడా చెప్పారు. చూడాలి మరి ఏం జరుగుతుంది అనేది. అయితే ఈ మూవీలో ఇప్పటికే హీరోయిన్గా ప్రియాంక చోప్రా గారిని కూడా చెప్పారు, ఫిక్స్ అయ్యారు. ప్రియాంక చోప్రా గారు హీరోయిన్గా ఫిక్స్ అయ్యారు ఈ మూవీలో.